మండలంలోని పి మల్లవరం వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రావణ పౌర్ణమి సందర్భంగా విశేష పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు కండవల్లి శ్రీనివాసాచార్యులు ఆధ్వర్యంలో స్వామిని సుందరంగా అలంకరించి పూజలు చేశారు. ఈ పూజా కార్యక్రమంలో గ్రామస్తులు పాల్గొని వెంకటేశ్వరుని దర్శించుకున్నారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలంలో పి మల్లవరం గ్రామదేవత ముత్యాలమ్మకు పాలతో అభిషేకం చేశారు. శ్రావణ పౌర్ణమి సందర్భంగా కాట్నం సూర్యనారాయణ అరుణ దంపతులు పాలతో అభిషేకం చేసి కుంకుమ పూజలు చేశారు. ఈ సందర్భంగా అధిక సంఖ్యలో మహిళలు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు ఉంగరాల వెంకటేశ్వరరావు, దులిపుడి నాగేంద్ర ప్రసాద్, పితాని వీరబాబు, దులిపుడి సభ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఏదో మనం ఏదో నాటకం ఆడినా సరే.
సాయ తాళ్ళరేవు మండలం పి మల్లవరం గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఈరోజు శ్రావణ పౌర్ణమి శ్రవణ నక్షత్రం సందర్భంగా స్వామివారి నక్షత్రం శ్రావణ పౌర్ణమితోటి విఘ్నస్ జయంతి మహర్షి యొక్క జయంతిని ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. కావున ఈ జయంతి మహోత్సవంలో స్వామివారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమం అర్చనలు జరిగినాయి. చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా తరలి విచ్చేసి ఈ స్వామివారి సేవలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారికి కృపకు పాత్రలు కాగలరని కోరుచూ ఉన్నాం. నమో వెంకటేశాయ.
మల్లవరం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో చాలా చక్కగా భక్తులు అందరూ కూడా వేయించేశారు. చాలా సంతోషం. ఇంత ఎక్కువ జనం రావడం శ్రావణ మాసంలో చాలా ఆనందంగా కూడా ఉంది. ఈరోజు శ్రావణ మాస పౌర్ణమి, శ్రవణ నక్షత్రం, ఆ విధంగా అన్నీ కలిసి వచ్చి శనివారం రోజు ఈరోజు స్వామికి నిత్య నైవేద్యం, నిత్య మంగళం అంతా కూడా చాలా మంగళకరంగా ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. చాలా సంతోషించదగ్గ విషయం. Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ ప్రత్యేకత చాటారు. కండవల్లి చిన్నగారు ఈరోజు ఈ పూజ చేస్తున్నారు.
శ్రీనివాసాచార్య
చాలా సంతోషం. దీనికి అందరికీ తెలియజేయడం కోసం పత్రికా విలేకరులు మీరందరూ వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, శ్రావణ మాస శనివారం రోజు ఈ ఇంత వైభవంగా జరుగుతుందంటే చాలా సంతోషిస్తున్నాను.
గోవిందా.